అనుకోవచ్చు మరి ఆయన వారు వెనక ఉన్నటువంటి అంతకుముందు మంత్రిగా లెజిస్లేటివ్ అఫైర్స్ మంత్రిగా చేశారు వారైతే సత్యదూరమైన మాటలు మాట్లాడరని నేను అనుకున్నాను కానీ వారు కూడా అట్లాగే చెప్తా ఉన్నారు దిష్ చాలా పెండింగ్లు ఉన్నాయి మీరు చేయట్లు లక్ష కోట్లు అప్పులు చేశారు మీరు లక్ష కోట్లు అప్పు చేసి బిల్లులు క్లియర్ చేయట్లేదు అంటున్నారు లక్ష కోట్లు మేము చేయలేని చెప్పేది అనండండి మీ మీద గౌరవంతోనే చెప్తా ఉన్నాను మీరు అడిగారు కాబట్టి అన్నీ చెప్తాను లేకపోతే కూడా మీరు లక్ష కోట్లు మేము చేయలేదు అధ్యక్ష మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను క్లియర్గా యాభై రెండు వేల కోట్లు మాత్రమే ఈ ప్రభుత్వం అప్పు చేసింది దాంట్లో అరవై ఆరు వేల కోట్లు వీరు చేసిన అప్పు వడ్డీ కట్టడానికే తీర్చాం అధ్యక్ష వీరు చేసిన అప్పుకి ప్రిన్సిపల్ అమౌంట్ వారు చేసిన తీసుకొచ్చిన అప్పు ప్రిన్సిపల్ అమౌంట్కి ఆ వడ్డీకి కలిపి అరవై ఆరు వేల కోట్లు మేము ఈ పది పదకొండు నెలల్లో కట్టాము అధ్యక్ష ఒకసారి ఆలోచన చేయండి ఈ రాష్ట్ర విభజన జరిగినప్పుడు సంవత్సరం మొత్తానికి అప్పులు ప్రిన్సిపల్ అమౌంట్ లేకపోతే ఇంట్రెస్ట్ అన్నీ కలిపి సంవత్సరం మొత్తానికి ఆరు వేల నాలుగు వందల కోట్లే ఎంత ఉండే కట్టడానికి అటువంటిది ఈ పదకొండు నెలల్లో ఈ పదేళ్ళు వీళ్ళు పరిపాలన వలన సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందల కోట్లు కట్టేదాన్ని మేము అరవై ఆరు వేల కోట్లు బ్యాంకులు కట్టాల్సిన పరిస్థితి దృష్టిని తీసుకొచ్చారు అధ్యక్ష వీళ్ళు వీళ్ళు మళ్ళీ ఇప్పుడు నీతి సూత్రాలు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష ఏం చేయాల ఇంకా ఇన్ని సత్యదూరమైన మాటలు మాట్లాడితే ఎట్లా ఇంకో మాట చెప్తా ఉన్నారు అది అధ్యక్ష చాలా బిల్లులు పెండింగ్ ఉన్నాయి ఎస్ బిల్లులు ఎవరు పెండింగ్ పెట్టిపోయారు అధ్యక్ష ఒకటా రెండా ఒకటా రెండా అధ్యక్ష నలభై వేల కోట్ల రూపాయలు నలభై వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిపోతే మేము మీరు తెచ్చిన అప్పులకి వడ్డీ అసలు అరవై ఆరు వేల కోట్లు ఆ అప్పుకి డబ్బులు కడుతూ మీరు ఈ పెట్టిపోయిన నలభై వేల కోట్ల బిల్లులు పెండింగ్ కూడా డబ్బులు కట్టుకుంటూ వస్తూ ఉన్నాం అర్థం ఆ అప్పు వడ్డీ అరవై ఆరు వేల కోట్లు ఆడగట్టాము ఇక్కడ అధ్యక్ష అధ్యక్ష ఈ అరవై ఆరు వేల కోట్ల ఆడ బ్యాంకు కడుతూనే వీళ్ళు పెండింగ్ పెట్టిన నలభై వేల కోట్ల బకాయిలు పెండింగ్ బిల్స్ ఉన్నాయి వాటికి ఇప్పటికీ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఆ బిల్లులు కూడా తీర్చుకుంటూ వస్తున్నాం ఒకదాని తర్వాత నలభై వేల కోట్ల నుంచి ఇరవై ఎనిమిది వేల కోట్లు తీసుకొచ్చాం దాన్ని మీరు పదేళ్ళు మురగబెట్టిపోతే పదకొండు నెలల్లో మేమంతా క్లియర్ చేసుకుంటూ వస్తా ఉన్నాం ఇది ఎవరైనా రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచన చేసేవాళ్ళు ఎవడైనా ఆలోచన చేస్తున్నారు అధ్యక్ష అట్లాగే అధ్యక్ష అధ్యక్ష ఎఫ్ఆర్బిఎం వాటి గురించి అధ్యక్ష సివిల్ సప్లైస్ కూడా సివిల్ సప్లైస్ కూడా అధ్యక్ష చివరికి ప్రతి గింజ మేము డబ్బులు పెట్టుకుంటున్నాం అని చెప్పుకుంటూ వచ్చారు వీళ్ళు లేదా అధ్యక్ష సివిల్ సప్లైస్ బకాయిలు కూడా పద్దెనిమిది వేల కోట్లు బకాయిలు పెట్టిపోయారు పాపం మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి ఆ సివిల్ సప్లైస్ లో బకాయిలు ఎట్లా తీర్చాలా అక్కడ వీళ్ళు కనీసం బ్యాంక్ గ్యారంటీ కూడా లేకుండా తీసుకోకుండా కొన్ని వేల కోట్ల రూపాయల ప్రజలకు సంబంధించిన ప్యాడీని ఆడ ఆ మిల్లర్ల దగ్గర పెట్టిపోతే ఆడబడితే పెట్టిపోయారు అధ్యక్ష దాన్ని క్లియర్ చేయలేదు అమ్మలేదు లేకపోతే ఎఫ్సీఐకి లేదు లేకపోతే ఆ డబ్బులు మళ్ళీ సివిల్ సప్లైస్ ద్వారా రియలైజ్ చేసి ఇయ్యలేదు పాపం మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి రోజువారీ దాని మీద కంటిన్యూస్గా రివ్యూ చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పటికీ దాంట్లో రియలైజేషను ఆ బకాయిలు అక్కడి నుంచి ఇక్కడ నుంచి రావాల్సిన పదకొండు వేలు తీసుకొచ్చారు అక్కడ మీరు వదిలేసిపోయినటువంటి ఆ ప్యాడీని వారు ఆక్షన్ చేసి రాష్ట్రానికి ఆదాయం తీసుకొస్తా ఉన్నారు ఆ సివిల్ సప్లైస్ కూడా గాలికి వదిలేసిపోతే మీ వారిని దాన్ని ప్రక్షాళన చేసి స్ట్రీమ్ లైన్ చేసి ఇవాళ ఈ రాష్ట్రంలో పండిన ప్రతి గింజని కొనటమే కాదు అధ్యక్ష కొన్నదానికి మూడు రోజులనే డబ్బులు ఇస్తా ఉన్నారు వారు ఎవడనిచ్చారా మీరు మీ జీవితంలో పదేళ్లలో కొనుగోలు చేస్తే అధ్యక్ష కొనుగోలు వాళ్ళు చెప్పిన వాళ్ళెక్క అదే కార్పొరేషన్ గురించి కూడా చెప్పారు వాళ్ళు అందుకన్నా అదే కార్పొరేషన్ ఎప్పుడో వాళ్ళ జీవితంలో మూడు రోజులు డబ్బులు ఇచ్చారు అధ్యక్ష అరే పాపం వాళ్ళు కళ్ళాల్లో కొనుగోలు చేసి మిల్లు పోతే డబ్బులు రాక నెలలు తరబడి తిరిగేటువంటి రోజులు మేము చూసాం ఇవాళ కొనుగోలు చేయటం ఒక్కటే కాదు అధ్యక్ష వాళ్ళ డబ్బులు ఇటే కాదు చివరికి సన్నాలకి సన్నాల క్వింటాకి ఐదు రూపాయలు ఇస్తా ఉన్నారు ఆ ఐదు వందలు కూడా మూడు రోజుల ఇస్తా ఉన్నారు నాకు నిన్న అధ్యక్ష మా ఊరు నుంచి చిట్టిబాబు అని ఒక రైతు నాకు మెసేజ్ పెట్టాడు అధ్యక్ష సార్ ఈ సివిల్ సప్లై శాఖ ద్వారా సన్నాలు అమ్ముకుంటే నాకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు అదనంగా నాకు అకౌంట్ వచ్చిందని వారు మెసేజ్ పెట్టారు అధ్యక్ష నిజంగా ఇటువంటి రైతులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సన్నాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ ఉంటే సివిల్ సప్లై శాఖ ద్వారా ఆనందపడతా ఉన్నారు మీరేమో సివిల్ సప్లైస్ ద్వారా అప్పులు తీసుకొచ్చి బకాయిలు పెట్టి వాడి డబ్బులు ఇవ్వకుండా ఈరిల డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వం మీద పెండింగ్ పెట్టి పోతోంది. అధ్యక్ష ఇంకోటి పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎందుకు? నా అనుమతితోనే డిప్యూటీ సీఎం మాట్లాడుతున్నాడు. ఆస్తులు. నా అనుమతితోనే డిప్యూటీ సీఎం మాట్లాడుతున్నాడు. అధ్యక్ష పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎక్కడ? ఎందుకు? అధ్యక్ష పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎందుకు? నా అనుమతితోని మాట్లాడుతున్నాడు మాట్లాడనీయండి. అధ్యక్ష మాట్లాడేవాడిని మీకు అవకాశం ఇస్తా. మాట్లాడండి. ఎనర్జీ శాఖ ఉచితంగా ఇచ్చేటువంటి ఎనర్జీ శాఖ అధ్యక్ష మాట్లాడితే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రంలో రైతులందరికీ ఉచిత కరెంట్ ఇవ్వాలని చెప్పి ఆలోచనతో రెండు వేల నాలుగులో మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగలని ఉచిత కరెంట్ ఇచ్చి పేటెంట్తో వాళ్ళంతా మేము ఎప్పటికప్పుడు డబ్బులు కట్టుకుంటే ఆ ప్రభుత్వాలు వస్తే వీళ్ళేం చేశారు అధ్యక్ష వీళ్ళు చేశారు ఉచిత కరెంటు వీళ్ళు ఏదో డాంబికాల పోయి ఏమైనా డబ్బులు కట్టారా డిస్కమల్ కంటే డబ్బులు కట్టలేదు అధ్యక్ష వాళ్ళకు పద్దెనిమిది వేల కోట్లు బకాయలు పెట్టిపోయారు అసలు అధ్యక్ష ఏంటండి మేం చేస్తున్నాం ఈరోజు ప్రతి నెల టెన్షన్ గా ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు కి ఎనర్జీ శాఖ సంబంధించి రైతులకు ఇచ్చే సబ్సిడీ డబ్బులు మేం కట్టాం అంతేకాదు ఉచితంగా ఉచితంగా మేము ఇచ్చాము రైతులు పంట పండి ఉచితంగా యాడ్ ఇచ్చారు మీరు ఇచ్చారా ఇవ్వటం అంటే మీరు డబ్బులు కడితే కదా ప్రభుత్వం నుంచి ఇవ్వలేదు కదా ఉచితంగా ఆ పెండింగ్ పెట్టి మా మీద పెట్టిపోయారు వచ్చిన తర్వాత మేమే కట్టాం అంటే మీ పదేళ్ళు ఉచితంగా కరెంట్ అని దాన్ని కూడా మేమే బిల్లులు కడతా ఉన్నాం అంటే ఇచ్చినట్టే అది కూడా ఇవాళ కూడా మేము ప్రతి నెల వాళ్ళ డబ్బులు కడతా ఉన్నాం ఎక్కడ పెండింగ్ పెట్టి ఉంచట్లేదు అంతేకాదు అధ్యక్ష రైతులతో పాటు ఉచితంగా రెండు వందలు యూనిట్ ఇస్తామని చెప్పి వాళ్ళకు కూడా ప్రతి నెల వారిలా ప ఇంటాఫ్ ఆడర్ ప్రతి నెల డబ్బులు వెళ్ళిపోతాను ఉండని అధ్యక్ష ఉండాలి ఉండదు ఇండస్ట్రీకి వాళ్ళు మూడు వేల కోట్లు బకాయిలు పెట్టారు వాళ్ళు కదా నేను చెప్తాను ఇండస్ట్రీకి ఒక బకాయిలు పెట్టిపోయారు అధ్యక్ష చివరికి విద్యార్థులు తినేటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ లో ఉన్న హాస్టల్ బిల్స్ కూడా హాస్టల్ బిల్స్ కూడా అధ్యక్ష భోజనాలు పెట్టేదానికి కూడా బకాయిలు పెట్టిపోయారు డబ్బులు డబ్బులు పెంచారు భారమైంది అంటే అది కాదు అధ్యక్ష పదేళ్ళు పదేళ్ళు రాష్ట్రంలో అన్ని రకాల ధరలు పెరిగినప్పటికీ కూడా అన్ని రకాల ధరలు పెరిగినప్పుడు కూడా కాంట్రాక్టర్లకి వాళ్ళకి మాత్రం ప్రతి సంవత్సరం లెక్క కట్టి ఆ ఎస్కులేషన్ రేట్లు ఇచ్చారు అధ్యక్ష కానీ మధ్యాహ్నం పూట పేదవాళ్ళు తినడానికి వచ్చేదానికి లెక్కలు మాత్రం ఈ పదేళ్ళు ఎప్పుడు లెక్కలు కట్టలే ఆ ధరలకు అనుగుణంగా ఛార్జీలు పెంచకుండా వదిలేసి ప్రశాంత్ రెడ్డి పోతే ధరలకి సరైన సరుకులు రాక ఆ డబ్బులు సరిపోగా ఆ కాంట్రాక్టర్ ఏదో పెట్టాలి కాబట్టి ఇచ్చిన డబ్బులు సరిపోయే కూరగాయలు రాక వదిలేసిన కూరగాయల్లో పనికిరాని కోడుకుంటున్నాం నాతో ఇవి తీసుకోవచ్చు వండి పెడితే ఆ దెబ్బకి వాళ్ళ పాప అనారోగ్యానికి గురైన పేద విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే మేము ఆలోచన చేసాం మేము ఆలోచన చేసాం ఎందుకు ఈ సమస్యకు మూలం అంటే డబ్బులు సరిపోక కూరగాయలు అయ్యి ముప్పై ఇస్తున్నారండి రేటు నలభై శాతం ఒకటేసారి శాతం పెంచడమే కాదు రెండు వందల శాతం హాస్పిటల్ ఛార్జెస్ కూడా పెంచాం పెంచడమే కాదు మీరు వదిలిపెట్టి పోయిన బకాయిలన్నిటి కూడా అలా పైసతో సహా లెక్కగట్టి ఆ బిల్స్ అన్ని క్లియర్ చేసి బిల్స్ బిల్స్కి డబ్బులు ఇచ్చుకుంటూ పోతాను ఇది అధ్యక్ష మాకున్న నిబద్ధత పెండింగ్ బిల్లులట వాళ్ళట చెప్తా ఉన్నారు ఎట్లా అధ్యక్ష నలభై వేల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు పెట్టిపోయి మళ్ళీ తిరిగి వచ్చి తగుదమ్మా అని అడు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు సరే అది హరీష్ రావు గారు మాట్లాడారంటే ఐ కెన్ అండర్స్టాండ్ ఎందుకంటే వారికి ఎప్పుడు నిజం చెప్పే అలవాట్లేదు వారు ఎప్పుడు ఆ వాస్తవాల్ని సత్యదూరైన మాట్లాడి ప్రజల్ని రాజకీయం కోసమే అన్నీ మాట్లాడతారు కాబట్టి సరే వారు రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారు అనుకున్నా లేచు అఫైర్స్ మినిస్టర్గా పనిచేసారు అధ్యక్ష ప్రశాంత్ రెడ్డి గారు వారు ఎప్పుడు అట్లా మాట్లాడరు వారు కూడా మాట్లాడుతున్నారు వారూచొని మీరు కూడా ఎందుకు అధ్యక్ష అట్లా తయారవుతారు అట్లా మాట్లాడమన్నారు అధ్యక్ష అధ్యక్ష ఇది వాస్తవాలు మాట్లాడుకోవాలి ప్రజలకు వాస్తవాలు తెలియాలి వారు అడిగారు రైట్ ఏడు లక్షలు పదకొండు వేలు మేము అప్పు చేయలేదు మీరు అబద్ధం చెప్తున్నారు దానిపైన మిమ్మల్ని వాస్తవాలు చెప్పాలంటే ఎస్ ఆ రోజు మేము వైట్ పేపర్ పెట్టి చూపించాం అయ్యా మీకు ఇంకా సరిపోలేదు మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష మాకేం ఏం లేదు రూపాయి రూపాయితో సహా లెక్క కట్టి దాన్ని సభకి ప్రజలకు మాకు కూడా చెప్పాలని అంటే మీరు అడిగారు చాలా సంతోషం అధ్యక్ష మళ్ళీ ఏదైనా వేరే ఫామ్ లో